జూద క్రీడలో ఓటమి, అవమానపు బంధనాలు, ద్రౌపదితో కూడి పాండవులు అడవులలో అడుగుపెట్టిన క్షణం నుండి ఆరంభమైనదే అరణ్య పర్వము. 12 ఏళ్ల అరణ్యవాసంలో అరుణోదయంలా వెలసిన సత్యాలు, అగ్నిజ్వాలల వలె రగిలిన కష్టాలు అన్నీ పాండవులను పరీక్షించాయి. అడవిలో భీమునికి కలిగిన హనుమంతుని దర్శనం, శివుని అనుగ్రహంతో అర్జునుడు పొందిన పాశుపతాస్త్రం, నారదుడు, వృషదర్భుడు వంటి మహర్షుల ద్వారా నలదమయంతుల, సావిత్రి సత్యవ్రతుల రామకథల వంటి ఎన్నో ఉపాఖ్యానాలు వినడం ద్వారా సహనం, ధైర్యాన్ని నింపుకున్నాయి. కానీ హృదయంలో రగిలిన జ్వాల ఒకటే, అదే ద్రౌపది పరాభవం. అయితే ఏంటి, కృష్ణుడి వారి సహనం, ధైర్యం, నమ్మకం, శౌర్యం వంటి లక్షణాలకు కారణమయ్యాడు. పాండవులలోని ఈ లక్షణాలే అరణ్య పర్వానికి ఒక నిదర్శనంగా నిలిచాయి.